Don Media కు స్వాగతం. ఆ అన్యాయాధికారి అకృత్యాలు పార్ట్-5. ప్రియురాళ్లను కలవడానికి రాత్రులు తాడేపల్లిగూడెంలోనే మకాం. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో అన్యాయాధికారిగా పనిచేసి పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ దానిలో భాగంగా తూర్పుగోదావరి జిల్లాకు బదిలీ జరిగి విచారణను ఎదుర్కొంటున్నప్పటికీ తన ఉద్యోగ నిబంధనలను తుంగలో తొక్కి ముదురు వయస్సులో తన రిమ్మ తెగులు కోసం మాజీ ప్రియురాళ్లతో మసాజ్ చేయించుకోవడానికి వారంలో 2 రోజులు తన పై అధికారుల కళ్లు గప్పి వారి అనుమతి తీసుకోకుండా తాడేపల్లిగూడెంలోనే ఉంటున్నట్లు తెలిసింది. సదరు ఆ అన్యాయాధికారికి అందమైన మహిళలతో పొందుతో కూడిన విందును ఏర్పాటు చేస్తూ చెట్టు కింద బ్రోకర్ గబ్బిలం కూడా ఆ అధికారి వెంట ఉండి సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నట్లు సత్యవతినగర్కు చెందిన పరిసరాల వారు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. ఆ అన్యాయాధికారి బదిలీ జరిగి వెళ్లిపోయినప్పటికీ మరలా రాత్రి వేళల్లో తాడేపల్లిగూడెం వచ్చి తన వద్దకు రావాలంటూ ఫోన్లు చేసి, రాకపోతే గతంలో తనతో ఏకాంతంగా గడిపిన వీడియోలు బయట పెడతానంటూ వేధిస్తున్నాడని అతని బారిన పడిన మహిళలు గగ్గోలు పెడుతున్నారు. ఈ అన్యాయాధికారి అక్రమ వ్యవహారాలపై సమగ్ర విచారణ జరిపి తమ జోలికి రాకుండా చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.